శ్రీమాత్రే నమః. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మేము మా రిలేటివ్స్ వాళ్ళ ఇంట్లో మహాలక్ష్మి పూజ ఉంటే నిన్న వెళ్ళామన్నమాట. దీనిని మహాలక్ష్మి పూజ అంటారు, లేదా జ్యేష్ఠలక్ష్మి పూజ, లేదా జ్యేష్ఠ గౌరీ పూజ అంటారు. దీనిని మహారాష్ట్ర వాళ్ళు 3 డేస్ చేసుకుంటారనమాట. వినాయక చవితి అయిపోయిన తర్వాత వచ్చే సప్తమి, అష్టమి, నవమిలో ఈ పూజ చేస్తారు. సప్తమి రోజు అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించి, అష్టమి రోజు అమ్మవారికి వివిధ రకాల నైవేద్యాలు సమర్పించి భోజనాలు పెట్టి అమ్మవారిని పూజ చేసుకుంటారు. నవమి రోజు అమ్మవారిని నిమజ్జనం అనేది చేస్తారనమాట. ఇలా 3 డేస్ వీళ్ళు ఈ పూజ అయితే చేసుకుంటారు. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి యొక్క అక్కగా చెప్తారు. ఈమెను పూజించడం ద్వారా మహాలక్ష్మీదేవి సంతోషించి మనకి మంచి ఆయు ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు కలిగజేస్తుందని, జ్యేష్ఠాదేవిని పూజించడం ద్వారా మనకు కలిగే అరిష్టాలన్నీ దూరం అయిపోతాయి అని చెబుతారనమాట. మీరు ఇలాంటి పూజను ఎప్పుడైనా చూసారా? మీరు ఎంతమందికి ఈ పూజ గురించి తెలుసు? ఒకవేళ తెలిస్తే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి. అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.